నా పేరు వెంకట్ సాయినాథ్. నేను హైదరాబాద్ ఆ, నేను Policybazaar పీబీ పార్ట్నర్స్లో ఆర్ఎస్ఎంగా పనిచేస్తున్నాను. రీజనల్ సేల్స్ మేనేజర్గా తెలంగాణ మొత్తం ఆ, చూస్తాను. బేసిక్గా ఈరోజు Policybazaar ఏదైతే దాదాపు భారతదేశంలో డెబ్బై ఐదు శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ క్యాప్చర్లో ఈరోజు అగ్రగామిగా పోర్టల్లో చూస్తే పా Policybazaar ఉంది. అలాగే పీబీ పార్ట్నర్స్ అని చెప్పేసి PoSP బ్రోకింగ్లో మనము దేశవ్యాప్తంగా ముందుకు ఆల్మోస్ట్ దాదాపు ప్ర- దేశంలో ప్రతి ఆ, రాష్ట్రంలో కానీ గ్రామాల జిల్లాలో కానీ వెళ్ళడం జరిగింది. తెలంగాణలో కూడా దాదాపు మనకు ఐదు వేల పైచిలుకు ప- ఆ, పార్ట్నర్స్ ఉన్నారు. అందులో రెండు వేల మూడు వందల మంది పార్ట్నర్స్ ప్రతి నెల తమ వ్యాపారాన్ని మన వద్ద మన మన పోర్టల్ ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఐదు వేల ఐదు వందల పార్ట్నర్లు, అలాగే రెండు వేల ఐదు వందల మంది పార్ట్నర్లు ప్రతి నెల వారు తమ బిజినెస్ని మన పోర్టల్ ద్వారా చేస్తారు. దాదాపు పోయిన ఫైనాన్షియల్ ఇయర్లో మనం త- మొత్తం అరవై ఒక్క లక్షల పాలసీలలో దాదాపు తెలంగాణ మూడు లక్షల పాలసీలు చేసింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మూడు లక్షల యాభై వేల పాలసీలు చేసింది. సో ఈ ఆర్థిక సంవత్సరానికి ఇక రాబోయే రోజుల్లో దాదాపు పదిహేడు బ్రాంచులు తెలంగాణ వ్యాప్తంగా Policybazaar పీబీ పార్ట్నర్స్గా ఓపెన్ చేయాలని సంకల్పంతో, అలాగే దాదాపు ప్రతి గ్రామానికి తమ సేవలను విస్తరిస్తూ ప్రతి కస్టమర్కి, ఎందుకంటే ఈరోజు స్మార్ట్ ఫోన్ అనేది ఒక ప్రతి కస్టమర్ వాడే పరిస్థితి కాబట్టి గ్రామ గ్రామాల్లో Policybazaar పీబీ పార్ట్నర్స్గా తమ సేవలు అందిస్తూ కస్టమర్ యొక్క బర్డెన్ని తక్కువ చేస్తూ, కస్టమర్ యొక్క స్విచ్ టైంని తక్కువ చేస్తూ, ఆన్లైన్ పోర్టల్ అంటే ఇంక్లూడింగ్ క్లెయిమ్స్ కూడా మీరు ఆన్లైన్ రిజిస్టర్ చేసుకొని Policybazaar పీబీ పార్ట్నర్స్ సేవల సేవల ద్వారా ఆ క్లెయిమ్స్ కూడా త్వరితగతంగా సెటిల్ అయ్యే విధంగా Policybazaar పీబీ పార్ట్నర్స్ తమ ఆ, తమ కస్టమర్ జర్నీ కానీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ కానీ రూపొందం చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో దాదాపు తెలంగాణ వ్యాప్తంగా నలభై ముప్పై నుంచి నలభై శాతం మార్కెట్ షేర్ని పెంచుకునే లక్ష్యంగా ఈ ఫైనాన్షియల్ నుంచి మేము ముందుకు జరగడం ముందుకు కదలడం జరుగుతుంది. ప్రధానంగా పాలసీలలో మనం కమ- మనం చూసుకుంటే మోటార్లో మీకు టూ వీలర్ ఉంటుంది, కమర్షియల్ ఉంటుంది, ప్రైవేట్ కార్ ఉంటుంది. సో ఈ మూడు మూడు ఆ, దాదాపు మూడు మేజర్గా మ్యాండేటరీ ప్రోడక్ట్స్ కాబట్టి, అంటే మనం వెహికల్ కొన్నప్పుడు అలాగే మనం వెహికల్ నడిపినంత వరకు insurance మ్యాండేటరీ, థర్డ్ పార్టీ అయితే మ్యాండేటరీ కాబట్టి దాదాపు డెబ్బై శాతం రెవెన్యూ ఇందులో జరగడం జరుగుతుంది. సో తెలంగాణ వ్యాప్తంగా కమర్షియల్ బెల్ట్ ఎక్కువ, హైదరాబాద్లో ప్రైవేట్ కార్ సెగ్మెంట్ ఎక్కువ, దాదాపు డెబ్బై రెండు నుంచి డెబ్బై శాతం ప్రైవేట్ సెగ్మెంట్ ఉండడం జరుగుతుంది. అదే మనం తెలంగాణలో వేరే ఆ, జిల్లాలు చూసుకున్నట్టయితే దాదాపుగా అక్కడ డెబ్బై శాతం కమర్షియల్ వెహికల్స్ మూవ్మెంట్ ఉంటుంది. సో పాలసీ పీబీ పార్ట్నర్స్ ఈ మార్కెట్లో దాదాపు ముప్పై శాతం మార్కెట్ క్యాప్చర్ చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం.